సిద్ధార్థ్ ప్రేరణని కాఫీ షాప్కి తీసుకుని వెళ్తాడు. ఇక ప్రేరణ సిద్ధార్థ్తో పాటు కలిసి కాఫీ తాగుతూ ఉంటుంది. అలా కాఫీ తాగుతూ ఉండగా ఇంతలో సిద్ధార్థ్ వాళ్ళ చెల్లి వస్తుంది. ఇక సిద్ధార్థ్ పక్కన కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. ఏంటి అన్నయ్య, ఈ అమ్మాయి ఎవరు? అయినా ఆ డొక్కు మొకంది నీతో పాటు రాలేదు కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సిద్ధార్థ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మీకు విషయం తెలుసా? ఈ మధ్యే మా అన్నయ్యతో పాటు కలిసి ఒక డొక్కు మొకంది మా అన్నయ్యని పట్టి పీడించేస్తుంది. ఆ డొక్కు మొకంది మా అన్నయ్యతో పాటు కలిసి కోచింగ్ తీసుకుంటుందంట. వాళ్ళిద్దరికీ ఒకే ర్యాంక్ వచ్చిందంట. అది కానీ నాకు కనిపించాలి, దాన్ని జుట్టు పట్టుకొని ఎత్తేస్తాను. ఆ గాలి గంగమ్మ ఎప్పుడైనా సరే నా ఎదుట పడాలి, అప్పుడు చెప్తాను దాని సంగతి అని చెప్పి ప్రేరణతో ప్రేరణ గురించే ప్రేరణ ముందు చెబుతూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రేరణ అయితే ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక సిద్ధార్థ్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేరణ అయితే ఇక చాలు ఆపండి, మీరు ఇంతవరకు చెప్తున్నారు కదా ఆ డొక్కు మొఖం దాన్ని నేనే అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సిద్ధార్థ్ వాళ్ళ చెల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా అన్నయ్య చెప్పాలి కదరా అని చెప్పి అంటుంది. ఇందాక నుండి సైగులు చేస్తూనే ఉన్నాను కదా, అయినా సరే నువ్వు ఆగకుండా వాగేస్తూనే ఉన్నావు కదా అని చెప్పి అంటాడు. సారీ అండి, సారీ రా అన్నయ్య, ఇక్కడ అన్నయ్య బిల్ కట్టేరా, నేను వెళ్తాను, నేను వెళ్ళొస్తాను రా, నువ్వు బిల్లు కట్టేసి నాలుగు చీవట్లు కాసి రారా అన్నయ్య అని చెప్పి సిద్ధార్థ్ వాళ్ళ చెల్లి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తను వెళ్ళిపోగానే ప్రేరణ సిద్ధార్థ్ వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అది చూసి సిద్ధార్థ్ అయితే ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ కాఫీ తాగుతూ ఉంటాడు. ఇక చాలు, అంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నా పేరు ఇలా డొక్కు మొఖందాన్ని, గాలి గంగమ్మని అని ఇలా పరిచయం చేశారా, నేనేం తప్పు చేశానండి అని చెప్పి ప్రేరణ సిద్ధార్థ్ని అడుగుతూ ఉంటుంది. దాంతో సిద్ధార్థ్ అయితే అది కాదు, మా చెల్లి ఏదో తెలియక వాగేసింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేరణ అయితే ఓహో మీరు అంత పెద్ద ఇంటెలిజెంటా, మీరు ఏం చెప్తే అదే నమ్మేస్తారా మీ ఇంట్లో వాళ్ళందరూ? అయినా మీకు ఒక ఫ్యామిలీ అంటూ ఉంది కదా, అమ్మ చెల్లి నాన్న అందరూ కూడా ఉన్నారు కదా, మీరెందుకు ఆ వేస్ట్ గాడితో కలిసి రూమ్లో ఉంటున్నారు అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే సిద్ధార్థ్ అయితే అది నా స్టోరీ మీకు చెప్తాను వినండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ అయితే చాలు చాలు, నాకు ఇక వినే టైం లేదు, నన్ను డ్రాప్ చేసేయండి అని చెప్పి అంటుంది. అది విని సిద్ధార్థ్ అయితే షాక్ అవుతాడు. Please subscribe our channel.